Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
లిక్కర్ స్కామ్లో నిందితులకు కోర్టు సూపర్ ట్విస్ట్. విషయం వచ్చేసరికి ఇక్కడ రెండు రకాలు ఉన్నాయండి. లిక్కర్ స్కామ్ అంటేనేమో మద్యం కుంభకోణం గత ప్రభుత్వ హయాంలో జరిగింది. కల్తీ మద్యం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటీవల బయటపడింది చూసారా, అది కల్తీ మద్యం. సో గుర్తుంచుకోండి, లిక్కర్ స్కామ్ అన్నా మద్యం కుంభకోణం అన్నా గత ప్రభుత్వానికి సంబంధించినది. సో ఇక ఇక్కడ నేను ఏదైతే ఇప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించింది అన్నానో గత ప్రభుత్వ హయాంలో జరిగిందనమాట. సో తాజాగా ఉన్న డెవలప్మెంట్ ఏంటి అంటే, ఇటీవల కొంతకాలంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఈ లిక్కర్ కుంభకోణం అని చెప్పేసి మరుగున పడిపోయిందా, ఏం జరిగింది ఏంటి? ఓ ప్రక్కన చూస్తే మిథున్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్న వ్యక్తి ఏమో అదేంటది ఐక్యరాజ్య సమితి సమావేశాలకి న్యూయార్క్ రావడం జరిగింది. సో ఇక వీగిపోయిందా అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ తరుణంలో నిన్న డెవలప్మెంట్ ఏంటి అంటే, ఏసీబీ కోర్టు ఓ రకంగా చెప్పాలి అంటే నిందితులకు భారీ ట్విస్ట్ ఇచ్చిందని చెప్పాలి. ఆ ట్విస్ట్ ఏంటి అంటే, నిందితులుగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆస్తులను అటాచ్మెంట్ చెయ్యండి అని అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఇంతకీ ఎవరికి జారీ చేసిందంటే, అసలు దీని పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడ ఏం జరిగింది అనేది మీకు తెలియజేస్తా. అంటే స్కామ్కు సంబంధించింది కాదు, మరలా అదంతా అందరికీ తెలిసిందే కదా. ఈ అటాచ్మెంట్కి సంబంధించిన అంశాలు సిట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ ఈ మద్యం స్కామ్కు సంబంధించిన దాంట్లో విచారణ చేపడుతున్న తరుణంలో మరి ఈ నిందితులకు సంబంధించిన ఆస్తులు అసలు వీళ్ళు ఎక్కడెక్కడ ఈ ఇది కొనుగోలు చేశారు, అది కొనుగోలు చేశారు అని చెప్పేసి వీళ్ళ ఆధారాలు సేకరిస్తూ ఉన్న తరుణంలో సిట్ ఏం చేసింది అంటే ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ నిందితులకు సంబంధించిన ఆస్తులు ఈ విధంగా ఇట్లా సేకరించి సంపాదించారు అని చెప్పేసి మేము ఇన్ఫర్మేషన్ సేకరించామని చెప్పేసి వీళ్ళు పిటిషన్ దాఖలు చేసిన క్రమంలో ఏసీబీ కోర్టు చెప్పింది ఏంటి అంటే, అసలు వీళ్ళ ఆస్తిపాస్తులు ఏంటి, ఈ లిక్కర్ కుంభకోణానికి ముందు వాళ్ళ ఆస్తిపాస్తులు ఎంత, తదుపరి ఆస్తిపాస్తులు ఎంత అని అని చెప్పేసి ముందు తేల్చండి అని చెప్పేసి అన్న తర్వాత ఇవన్నీ చే చూశారన్నమాట. మొత్తం విచారణ చేపడితే వీళ్ళు ఈ ఆస్తిపాస్తులు ఎక్కడెక్కడ కొనుగోలు చేశారంటే ఏపీలో కాదండి, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఇలా పలు రాష్ట్రాల్లో వీళ్ళు ఈ ఆస్తులు కొనుగోలు చేయటం కావచ్చు. అలాగే ఈ ఆస్తులు కొనుగోలు చేసినవన్నీ కూడా వాళ్ళ బంధువులు, బంధుమిత్రులు, ఏదో మనం పెళ్లి కార్డులు వేస్తాం చూడు, బంధుమిత్రుల అభినందనలతో అన్నట్లుగా వాళ్ళందరి పేర్ల మీద వీళ్ళు ఈ ఆస్తులు కొనుగోలు చేశారు అని చెప్పి సిట్ చెప్పింది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళ ఆస్తులు ఎంతెంత కొన్నారు, ఎక్కడెక్కడ, ఇది ఒకటే కాదు, వీటితో పాటు కొన్ని సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు, షేర్స్ కొన్నారట. సో ఈ రకంగా వ్యాపారాలు అనేక రకాలుగా చేసేసరికి అవి ఖచ్చితంగా వీళ్ళ ద్వారా ఈ విధంగా చేసింది నిర్ధారణ చేయడానికి అవకాశాలు లేకుండా ఉన్నాయి అనుకున్న క్రమంలో చివరికి ఏసీబీ కోర్టు ఏం చేసింది అంటే చెన్నైలోని రిజిస్ట్రేషన్ ఐజీ అధికారికి కూడా ఆదేశాలు జారీ చేశారు. అసలు వాళ్ళ ఆస్తిపాస్తులకు సంబంధించి రిజిస్ట్రేషన్ల పరిస్థితి ఏంటి, ఏమి జరిగింది, ఎక్కడెక్కడ ఎన్ని ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, వీటన్నిటికి సంబంధించినది ఇన్ఫర్మేషన్ మాకు సబ్మిట్ చేయండి అని చెప్పేసి కోర్టు, ఆఫ్ కోర్స్ మామూలుగా G O number one twenty six already వీళ్ళు జారీ చేశారు. మరి అంటే జారీ చేసినా కానీ సిట్ ఏం చేసింది అంటే ఇంకా పకడ్బందీగా కావాలి మాకు ఈ ఆస్తుల అటాచ్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అన్న అన్న తరుణంలోనే ఇప్పుడు ఏసీబీ కోర్టు కూడా వీళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది ట్విస్టు. ఇప్పుడు ఈ పదకొండు మంది నిందితులు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కడెక్కడ ఏమి కొనుగోలు చేశారు, ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి మొత్తుకుంటుంది ఏంటి, ఇది ఒకటే కాదు రికవరీ కూడా జరగాలి అని చెప్పేసి. సో ఇప్పుడు వీళ్ళు కొన్న ఆస్తుల్నే రికవరీ చేస్తే ఎలాగా, ఇంకా ఇంకా తీసుకురావాలి. Not only that, ఆ ఫైన్ కింద వాళ్ళ ఆస్తిపాస్తులు కూడా జప్తు చేసేయాలి. అసలు ఆ ప్రకారంగా జరగాల్సిందే. ఒకవేళ నిజంగా ఇది నిర్ధారించగలిగితే వీళ్ళు అక్రమ ఆస్తులు కొనుగోలు చేశారు ఈ అక్రమార్జన ద్వారా అని గనక సిట్టు విచారణ బలంగా చేసి ఆ సాక్ష్యాధారాలను సేకరించినట్లయితే వీళ్ళకి శిక్ష, శిక్షతో పాటు ఆ ఆస్తులు ఏది వీళ్ళు ఈ అక్రమాలు చేసి సంపాదించిందే కాదు, వాళ్ళకి మామూలుగా వాళ్ళ ఆస్తిపాస్తులు స్వయంగా ఉంటాయి కదా, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చినాయో తండ్రుల నుంచి వచ్చినాయో వాటిని కూడా ప్రభుత్వం లాగేసుకోవాలి. లేకపోతే ఇంక ఏ ఒక్కరికి భయం ఉండదు. సో ఇప్పుడు ఉదాహరణకి ఈ రాజకీయాల్లో ఉన్న నాయకులకి వాళ్ళకి మామూలుగానే ఆస్తులు ఒక ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు లేదా రెండు వేల కోట్లు తక్కువలో తక్కువ ఉంటా ఉంటాయి. కానీ వీళ్ళ ఏదో కక్కుర్తులు ఎలా ఉంటాయంటే, సరే వంద కోట్లు వచ్చినా వచ్చినట్టుగా మనం అధికారంలో ఉండగా ఎన్నికల ఖర్చులకు వచ్చినా వస్తాయి కదా అని వీళ్ళు ఏదైతే కక్కుర్తి పడి ఇంకొక ఐదు వందల కోట్ల కోసం చేశారనుకోండి కుంభకోణం, అప్పుడు ఏమైంది, వీళ్ళ ఆస్తులు ఒక రెండు వేల కోట్లు ఉంటే వీళ్ళు కక్కుర్తి పడింది ఐదు వందల కోట్లకి. ఈ ఐదు వందల కోట్లతో పాటు ఆ రెండు వేల కోట్లు కూడా ప్రభుత్వం సీజ్ చేసింది అనుకోండి, అప్పుడు సమ్మగా ఉంటుంది. అప్పుడు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా కొండనాలికి ముందేస్తే ఉండనాలికి పోయింది అన్నట్లుగా ఉందిరా బాబు సామెత, కాబట్టి మనకెందుకు వచ్చిన గొడవ అని అయినా సరే ఆగే పరిస్థితి కనిపిస్తాయి. లేదనుకోండి ఇప్పుడు మనకి శిక్షలా ఇమ్మీడియట్గా పడవు, పోనీ తేలుతాయా అంటే తేలవు. మరి ఈ తరుణంలో ఇంక ఎవరైనా సరే ఈ అవినీతికి అక్రమాలకి పాల్పడటానికి వెనకడికి ఎందుకేస్తారండి? పైగా వీళ్ళపై నిన్న ఆరోపణలు ఉన్నా కానీ సిట్ అధికారులనే బెదిరించే పరిస్థితికి వెళ్ళాడు ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. కోర్టు ముట్టకాయలేసి ఇట్లాంటి వ్యవహార శైలి మంచిది కాదు అని చెబితేనే ఆయన నోరు అదుపులోకి వచ్చింది.
మరి దీనిని బట్టి మనకి ఇంక ఎక్కడుంది ప్రజాస్వామ్యం, ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, ప్రజలకి అంత గౌరవం ఇస్తున్నారా, ఏం జరుగుతుంది? సో ఇలా మాట్లాడుకోవాల్సి వస్తే చాలా వస్తూ ఉంటాయి. సో ప్రధానంగా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం ఆషామాషిది కాదండి. ఎంతోమంది జీవితాలని సర్వనాశనం చేసింది, ఆ కుటుంబాలను రోడ్డును పడేసింది. వాళ్ళు ఇప్పుడు పరిస్థితి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నవాళ్ళు ఉన్నారు. అది ఒకటేనా ఈ కుంభకోణాలు, రాష్ట్రం అంతా అధోగతి పాలు. మరలా ఇదంతా కాక జగన్మోహన్ రెడ్డి గారేమో మంచి చేసిన నాకు శాలువాలు కప్పాలి, సత్కరించాలి, పోయి నా మీద నా మీద ఇన్ని అవమానాలా అని నేను చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఇది ప్రజలు గమనించండి. అదొకటి. డేటా సెంటర్ అంటే డేటాను కొంచెం అటు ఇటు చేసి బ్రెయిన్ అప్లై చేస్తే ఇక అదే డేటాబేస్ సెంటర్ అంటారంటే ఇక దాన్ని బట్టి వాళ్ళ యొక్క నైజం, వాళ్ళ యొక్క ఆలోచన విధానం, భవిష్యత్ కార్యాచరణ, యువత పట్ల కమిట్మెంటు, ప్రజలకి మంచి చేద్దామనే కమిట్మెంట్ ఎక్కడ ఉంది, ఏ రకంగా ఉంది? కనీసం యువతకి ఉపాధి కల్పించాలి అంటే మినిమం టెక్నికల్ నాలెడ్జ్ సరే లేదనుకోండి, దాని గురించి ఎత్తేసేయండి ఆ మాట్లాడకుండా. సో అప్పుడు చెప్పాల్సింది ఏంటంటే దానివల్ల ఇంతమందికి ఉపాధి వస్తుంది అని చెప్పేసి మా IT expert ఎవరినంటే మాట్లాడండి. IT expert అంటే మరి అప్పుడు IT శాఖ మంత్రి ఆగా చేసిన ఆయనకే పెద్దగా లేదు అవగాహన. మరి దీన్ని బట్టి అసలు ఆ సెక్టర్లో టచ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. సో ఎనీహౌ ఇక్కడ ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అంశం మాత్రం ఆషామాషి వ్యవహారం కాదు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించింది వీగిపోయిందంటే మాత్రం అది కూటమి ప్రభుత్వానికే అప్రదిష్ట పాలు. ఎందుకంటే ఇది ఆయా పార్టీలు ప్రతిపక్షంలో ఉండగా చేసిన ఆరోపణలు కాదు, సాక్షాత్తు ప్రజలే దీన్ని అనుభవించారు. సో ప్రజల తరపున ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ కూటమి ప్రభుత్వం కూడా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ వాళ్ళు నిజంగా కల్తీ చేశారు అని కనుక వీళ్ళు గట్టిగా నిరూపించలేకపోతే ప్రజలను అవమానించిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, ప్రజలను అవమానించిన వాళ్ళు అవుతారు. ఇది కూటమి ప్రభుత్వం వాళ్ళకి నా విజ్ఞప్తి. ప్రజలను అవమానించడమే కాదు, అట్ the same time ఎవరెవరైతే మరి ప్రాణాలు కోల్పోయారో, అనారోగ్యాలు పాలైపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయలేని ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం మిగిలిపోతుంది. వాళ్ళు చేసిన పాపం అంతైతే ఆ పాపాన్ని కనుక ఇలాగే వదిలేసి ఆ ఏముందిలే అని కనుక పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఆ పాపంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భాగస్థులు అవుతారు. ఇది మాత్రం ముమ్మాటికి వాస్తవం. సో వీలైనంత త్వరగా ఈ కుంభకోణానికి సంబంధించిన అంశంలో సిట్ విచారణ ద్వారా ఆ నిందితులు, దోషులు ఎవరు ఏంటి అనేది ప్రజల ముందు నిలబెట్టండి. అది మీ యొక్క చిత్తశుద్ధిని చూపిస్తుంది. అలా కాకుండా ఈ సాగదీత ధోరణితో వెళ్ళిందనుకోండి, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అప్రదిష్ట పాలవటం మాత్రం పక్కా. కాబట్టి ఈ యొక్క మద్యం కుంభకోణం విషయం మాత్రం చాలా సీరియస్గా పరిగణించవలసిన అంశంగా భావిస్తూ ఉన్నాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణంలో ఈ కోర్టు ఇచ్చిన ట్విస్టుల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.